Welcome to spot news Diviseema కి స్వాగతం. కృష్ణా జిల్లా Avanigadda నియోజకవర్గం చల్లపల్లిలో 800 మంది 10వ తరగతి విద్యార్థులకు ఎమ్మెల్యే మండలి బుద్ధ ప్రసాద్ ఆధ్వర్యంలో ఒకరోజు శిక్షణ కార్యక్రమాన్ని సోమవారం నిర్వహించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చదువులో మర్మం గ్రహించే ప్రతి విద్యార్థి ఉత్తీర్ణులవుతారని, పేదరిక నిర్మూలనకు విద్య మాత్రమే సాధనమని, 10వ తరగతి పబ్లిక్ పరీక్ష ఫలితాల్లో కృష్ణా జిల్లా ఉన్నత స్థానంలో ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో డీఈఓ యువి సుబ్బారావు, మండల విద్యాశాఖ అధికారులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
కేవలం తాత్కాలిక ఉపశమనం. కానీ ఎప్పుడైతే ఈ పేద మధ్యతరగతి వర్గాల పిల్లలు బాగా చదువుకుని ప్రయోజకులైతే దాని ద్వారా మీ కుటుంబానికి ఆర్థిక శక్తి వస్తుంది, అలాగే మీ కుటుంబానికి సమాజంలో గుర్తింపు వస్తుంది. అలాంటి గుర్తింపు తేగల శక్తి ఎవరికి ఉందంటే మీకు మాత్రమే ఉందన్న విషయం మీరు గుర్తుంచుకోవాల్సి ఉంది. అది కేవలం చదువు ద్వారా మాత్రమే సాధ్యం. ఇప్పుడు ఇక్కడే మనం డాక్టర్ అంబేద్కర్ గారి విగ్రహం చూసాం. అంబేద్కర్ గారు ఆ రోజుల్లో అంటరాని తనంతో ఆయన ఎన్ని ఇబ్బందులు పడ్డారో చాలామందికి తెలిసే ఉంది, మీరు కూడా చదివి ఉంటారు. ఎన్ని ఇబ్బందులు పడ్డా, ఎన్ని అవమానాలు వచ్చినా కూడా ఆయన చదువు మీద దృష్టి సారించాడు. ఎక్కడ చదువుకి అంతరాయం కలగకుండా చూసుకున్నాడు. తద్వారా ఆయన మహోన్నతమైన విద్యావంతుడిగా తయారై మరి కేవలం భారత రాజ్యాంగాన్ని రాయటమే కాకుండా ప్రపంచంలోని ప్రసిద్ధ మేధావుల్లో ఒకరిగా ఆయన గుర్తింపడ్డారంటే అది కేవలం చదువు ద్వారా మాత్రమే సాధ్యమైందన్న విషయం మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకోటి, మన చరిత్ర చూసుకుంటే ఏ రంగంలో అయినా గొప్ప వ్యక్తులుగా తయారైన వాళ్ళు వాళ్ళ గ్రామీణ ప్రాంతం నుంచి సామాన్య మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చిన వారు మాత్రమే అన్న విషయం దయచేసి ఇక్కడ కూర్చున్న పిల్లలు గుర్తుంచుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడే మంగళాపురం గ్రామం పిల్లల్ని అడిగా, మీ ఊళ్ళో పుట్టిన గొప్పోడి పేరు ఒకటి చెప్పాయమ్మా, పాపం చెప్పలేకపోయారు. అంటే ఏంటంటే వాళ్ళ ఈ జనరల్ నాలెడ్జ్ మీద ఎక్కువగా దృష్టి కేంద్రీకరించడం విద్యా విధానం. ముందుగా మనం ఏ ఊరున్నా మన ఊరు చరిత్ర తెలుసుకోవాలి, మన ఊర్లో మన స్కూల్లో చదువుకుని ఎవరు ప్రయోజకులు అయ్యారు, ఎవరు గొప్ప వాళ్ళు అయ్యారని తెలుసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క పిల్లడి మీద ఉందని తెలియజేస్తాను. ఈరోజు మనం ఇక్కడ సమావేశం అంటే దీన్ని ఎవరి పేరుతో ఉంది? చండ్ర రాజేశ్వరరావు విజ్ఞాన వికాస్ కేంద్రం. ఈ చండ్ర రాజేశ్వరరావు ఎవరు? ఆ చండ్ర రాజేశ్వరరావు గారు మంగళాపురం స్కూల్లో చదువుకుని ఆయన భారతదేశ కమ్యూనిస్ట్ పార్టీకి ప్రధాన కార్యదర్శిగా పనిచేయటం కాకుండా సోవియట్ రష్యా వారి చేత ఆర్డర్ ఆఫ్ లెనిన్ బిరుదు పొందిన భారతీయుడు. అంటే ఎంత స్థాయికి ఎదిగాడు? మేము మంగళాపురం స్కూల్ చదువుకుని.
అయితే నాకు ఆనందం ఏంటంటే ఆయన చదువు చెప్పింది మా తాతగారు మండలి వెంకటరామయ్య గారు. మా తాతగారు కూడా మంగళాపురం స్కూల్లోనే టీచర్గా పనిచేశారు. ఆయన దగ్గర రాజేశ్వరరావు గారు, వారి సోదరుడు రామయ్య గారు ఇద్దరు చదువుకున్నారు. అంచేత ఈ గ్రామీణ ప్రాంతంలో మంగళాపురం అంటే ఇక్కడ మారుమూల గ్రామం, మరి ఆ ఊరి పేరు దేశం అంతా తెలియడానికి కారణం ఏంటి? ఆ ఊరిలో ఒక వ్యక్తి జన్మించి ఓ మహోన్నత స్థితికి ఎదిగాడు కనుక ఆ ఊరిని మనం గుర్తుంచుకుంటాం. అలాగే చల్లపల్లిలో ఇప్పుడు మీకు హై స్కూల్ చల్లపల్లి, ఆ రోజుల్లో హై స్కూల్ చల్లపల్లిలో ఉండేది. ఇంకా ఆశ్చర్యకరం చెప్పిన మొట్టమొదటి హై స్కూల్ ఇక్కడ పెడితే 100 ఏళ్ల క్రితం మీరు నిర్వహించలేకపోతే దాన్ని Avanigadda తరలించారు. తర్వాత రాజాగారు ఇక్కడ హై స్కూల్ పెట్టించారు. అది వేరు సంగతి. హై స్కూల్లో చదివిన వారు సామాన్యులు కాదు. వారిలో ప్రపంచంలో ప్రసిద్ధమైన వైద్యుడిగా పేరొందిన వ్యక్తి డాక్టర్ కాకర్ల సుబ్బారావు గారు. వారి స్వగ్రామం పెదముత్తేవి, కానీ ఆయన ఇక్కడికి వచ్చి ఇక్కడ చదువుకున్నాడు చల్లపల్లి హై స్కూల్లో. చదువుకున్న వైద్య రంగంలో గొప్పవాడుగా ఆయన ఇది నిజాం ఇన్స్టిట్యూట్కి ఆయన డైరెక్టర్గా కూడా పనిచేశారు. అందులో ఇంకొక విషయం, నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు రాష్ట్రపతిగా ఉన్న అబుల్ కలాం గారు మమ్మల్ని ఉద్దేశించి మాట్లాడటానికి వచ్చారు అసెంబ్లీకి. ఆ రోజు చెప్పింది ఎవరి గురించి? కాకర్ల సుబ్బారావు గురించి చెప్పారు. ఎందుకు చెప్పారంటే, మీరు సహజంగా మనకి వికలాంగులు ఉంటారు, పోలియో వచ్చిన పిల్లలు, వాళ్ళకి చాలా బరువైన ఈ కాళ్ళు తయారు చేస్తే వాళ్ళకి నడవలేరు. అందుకని తేలికపాటి కృత్రిమ కాళ్ళను తయారు చేయాలని చెప్పని, దానికి తేలికపాటి మెటల్తో తయారు చేయాలని చెప్పని ఆయన కాకర్ల సుబ్బారావు గారిని సలహా అడిగి ఆయన సహకారంతో రూపొందించబట్టి ఇవాళ చాలామంది పిల్లలకి కృత్రిమ కాళ్ళు చాలా తేలికగా ఉండే కాళ్ళు వచ్చినాయంటే దాంట్లో నాకు సహకారం అందించిన వ్యక్తి కాకర్ల సుబ్బారావు గారు అని చెప్పి ఆ రోజున చెప్పారు. ఎవరు? రాష్ట్రపతిగా పనిచేసిన అబుల్ కలాం గారు. అలాగే మరొక మహనీయుడు ఇక్కడ చాలామంది తెలియదు, ఆయన పేరు ఆచార్య వేమూరి వెంకట రామనాథం గారు. వారింట్లోనే 1929లో మహాత్మా గాంధీ గారు వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నారు, చల్లపల్లి అగ్రహారంలో. ఆ వేమూరి వెంకట రామనాథం గారు ఆంధ్ర విశ్వవిద్యాలయంలో తర్వాత ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఆయన ఆర్థిక శాస్త్ర ఆచార్యులుగా పనిచేసి ఆ తర్వాత ఐక్యరాజ్య సమితి వారిని ఆయన్ని ఆహ్వానించి ఆయన తీసుకెళ్లారు. ఇక ఆ తర్వాత ఆయన జీవితం అంతా కూడా అమెరికాలో గడిచింది. అయితే వారి గురించి తెలిసి నేను ఒకసారి వారిని పిలిపించి నేను Avanigadda ఆయనకు సన్మానం చేయడం జరిగింది. ఆయన కూడా దాదాపు 90 ఏళ్ళు పైన ఆయన జీవించి అమెరికాలోనే ఆయన పరమపదించారు. అంటే ఈ భారతదేశంలో గొప్ప ఆర్థిక శాస్త్రవేత్తని జాతికి అందించింది చల్లపల్లి హై స్కూల్ అనే విషయం మీరు గుర్తుంచుకోవాలి.
అలాగే ఇక్కడ కల్లేపల్లి పిల్లలు ఉన్నారు. కల్లేపల్లి ఎవరు చదివారో మీకు ఏం తెలుసా? మీరు వెళ్ళిన తర్వాత రేపు మీ మాస్టర్ని అడిగి తెలుసుకోండి. ఆ కల్లేపల్లి హై స్కూల్లో చదివిన వ్యక్తే భారతదేశానికి జాతీయ పతాకాన్ని అందించిన వ్యక్తి పింగళి వెంకయ్య గారు. మీరు వెళ్ళి మీ మాస్టర్ని అడిగి అక్కడ పాత రిజిస్టర్ ఉంది, పింగళి వెంకయ్య గారు ఆ పాఠశాలలో ఆ తండ్రి గారు చేర్చినప్పుడు అక్కడ పలానా పింగళి వెంకయ్య గారు ఇక్కడ చేర్చినట్టు ఉంది అక్కడ. అంటే నేను ఎందుకు ఈ విషయాలు చెప్తున్నా అంటే, గ్రామీణ ప్రాంతం నుంచి కేవలం పట్టణాలు నగరాల్లో చదివిన వాళ్ళే గొప్పవాళ్ళు కాలేదు. ఎప్పుడు కూడా ఏ రంగంలో అయినా గొప్పవాడు అంటే ఆ గొప్పవాడు ఎప్పుడు కూడా గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన వాడు, అందులో పేద మధ్య తరగతుల నుంచి వచ్చిన వాళ్ళు. అయితే వాళ్ళు ఆ స్థాయికి ఎదిగారంటే వాళ్ళు కష్టపడి చదవటం వల్ల, ఉన్నతమైన విద్యావంతులుగా అవటం వల్ల జరిగిందన్న విషయం మాత్రం మీరు గుర్తించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.